పరిస్థితులు అనే ఒక ప్రచారం.
సార్ సార్ ఏంటి
హెచ్సియు అన్నది దానికి పరాకాష్ట అని.
సార్ సార్ ఈ వక్ఫ్ సవరణ బిల్లు 2025 పార్లమెంట్ ఆమోదం. వక్ఫ్ మొత్తం సంపద ఎంత, ఏ ఏ రాష్ట్రాలు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, బిల్లును వ్యతిరేకిస్తున్న విపక్షాలు, వక్ఫ్ బిల్లుపై సోషల్ మీడియాలో ప్రచార యుద్ధం. ఈ విప్ ఇచ్చినా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అటు ఓటేశారండి, అదొక రకమైన ప్రచారం.
దాన్నే వైసీపీ వాళ్ళతో ఎదుర్కొన్నారు, ఎవరో ఒకరు వేశారని ఏదో ఒకటి అంటారు. కానీ పైగా వీళ్ళకెందుకు ఒకవేళ ఇప్పుడు ఇది నిన్న కూడా మనం అన్నాం, ఎవరు సనాతన ధర్మ రక్షకుడు పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి పోటీ పడినట్టే ఒకవైపు మీరు పూర్తిగా బలపరిచిన దాన్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు చేయకపోతే కూడా నాలాంటి వాడు ఎవడన్నా అంటే వేరే విషయం.
అవును
కానీ ఒక విమర్శకన కోణము, లౌకిక కోణం నుంచి బలపరిచిన వాళ్ళు ఏం విమర్శిస్తారు? కాబట్టి ఇది ఊరికే రాజకీయంగా కాస్త కాలక్షేపానికి పనికొచ్చే ఒక అంశమే.
అవును,
కానీ వక్ఫ్ బిల్ మీద మటుకు చాలా దేశం అంతా దుమారం తేవాలని ఒక పెద్ద ప్రయత్నం అయితే జరుగుతుంది. అది ఇంకా పూర్తి కాకముందే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అయితే మా రాష్ట్రంలో ఎన్ని వక్ఫ్ భూములు ఉన్నాయి, ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు, అన్నీ మేము మళ్ళీ తిరిగి తీసుకుంటామని ఒక ప్రకటన చేశారు. బిల్లు ఇంకా ఆమోదం పొందకముందే. రాష్ట్రపతి అయిపోయి గజెట్ అయితే వచ్చింది. దీన్ని సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్, డిఎంకే కూడా సవాల్ చేసింది. సుప్రీంకోర్టులో నిన్న పట్టుబట్టారు, తొందరగా మీరు తీసుకోండి అని. మేము తీసుకుంటాము, మామూలుగానే తీసుకుంటాము, దీనికి ఒక ప్రొసీజర్ ఉంది కదా అన్నారు. అంటే విచారణకు తీసుకోవడానికి సుప్రీంకోర్టు కూడా సంసిద్ధత వ్యక్తం చేసింది. కానీ చాలామందిలో వచ్చే ఇదేంటంటే, ఎందుకు వక్ఫ్ మీద అసలు దీనివల్ల ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత అభ్యంతరాలు ఇవన్నీ అని. ఒకటేమో మీరు అన్నారు కదా ఎంత ఆస్తులు ఉన్నాయి అంటే, ఈ దేశంలో వక్ఫ్ పేరుతో 8.72 లక్షల ఆస్తులు నమోదైనాయి, రిజిస్టర్ అయి ఉన్నాయి. వీటిలో 38 లక్షల ఎకరాలు ఉంటుంది అని ఒక నివేదిక. ఇదేమి అనధికారికమైంది కాదు.
అంటే వేల కోట్లే,
వేల కోట్ల దేశవ్యాప్తంగా వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక
వేల కోట్లు ఏంటి సార్, లక్షల కోట్లు ఉంటుంది.
29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే అది అక్కడ అది కూడా చెప్పాలి మీకు, ఆ విషయం కూడా స్పష్టం చేయాలి. చాలా చాలా నమ్మకాలు, చాలా చాలా కథనాలు, సవాళ్ళు, శివాళ్ళు అన్నీ మనం చూస్తున్నాం కదా. సచార్ కమిటీ అని కేంద్రం ఒక ప్రభుత్వం వేసింది, మైనార్టీల సంక్షేమం గురు. ఆ కమిటీ ఒక నివేదిక ఇచ్చింది, వక్ఫ్ ఆస్తులను రక్షించాలి, ఎవరెవరో స్వాధీనం చేసుకుంటున్నారని. అందులో వాళ్ళు చెప్పారు వక్ఫ్ ఆస్తుల్లో అధిక భాగం నిరుపయోగమైనవి. అంటే గ్రేవ్ యార్డులు కూడా వక్ఫ్ ఆస్తులే. శ్మశానాలు చాలా నగరాల్లో ఉంటాయి కదా, మహమ్మదీయ శ్మశానాలు, ఇవి కూడా వక్ఫ్ ఆస్తుల కింద నమోదై ఉంటాయి.
అవును.
పేరుకేమో వాటి విలువ ఉంటుంది, కానీ అక్కడ సమాధులు, దర్గాలు ఇవన్నీ ఉన్నవన్నీ కూడా వక్ఫ్ ఆస్తులే. ఒకటి అప్పటికి ఇప్పటికీ వచ్చిన సమస్య ఏంటంటే, సుప్రీంకోర్టే స్పష్టంగా చెప్పింది, చెప్పడం కూడా ఎక్కడ చెప్పింది తెలుసా అండి, చాలా ఆసక్తికరమైంది. రామ జన్మభూమి తీర్పులో చెప్పింది, అయోధ్యలో రామ జన్మభూమి, ఎందుకంటే అక్కడ వక్ఫ్ బోర్డుకే కదా జరిగింది.
ఒకసారి వక్ఫ్ అంటే అది వక్ఫే అని సుప్రీంకోర్టు చెప్పింది. ఒకసారి దేవుడి ఆస్తి అన్న తర్వాత దేవుడు ఇది అది సంప్రదాయం ప్రకారం చూసినా, మత విశ్వాసాల ప్రకారం చూసినా, చట్టం ప్రకారం చూసినా దేవుడి హుండీలో వేసిన డబ్బులు తీసుకుంటే చాలా తప్పు. మరీ కరడు కట్టిన దొంగలు లేకపోతే వ్యసనపరులు తప్ప ఎవరు హుండీలో వేసిన డబ్బులు మళ్ళీ వెనక్కు తీసుకోరు కదా.
అవును. అవును.
కాబట్టి అది ఏ దేవుడైనా, హిందూ దేవుడో, ముస్లిం దేవుడో, క్రైస్తవ దేవుడో ఎలా ఉన్నా దేవుడికి ఒకసారి ఇచ్చింది మళ్ళీ తీసుకోకూడదు. ఒకసారి వక్ఫ్ అంటే వక్ఫ్ అన్నది సుప్రీంకోర్టు యొక్క స్టాండింగ్ ఉత్తర్వు. రెండుసార్లు ఇలాంటి తీర్పులే వాళ్ళు ఒకసారి పంజాబ్ విషయంలో, ఒకసారి ఉత్తరప్రదేశ్ విషయంలో ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఈ చట్టం వల్ల కలిగే అతిపెద్ద సమస్య ఏంటంటే, వక్ఫ్కు 3-4 రకాలుగా ఆస్తులు వస్తాయి. ఒకటి రాసి ఇవ్వడం, డీడ్. రెండవది మాట ఓరల్గా చెప్పడం, ఒక సభలో ప్రకటించాడు అనుకుంటే ఒక దాత, ఒక నవాబో ఒక జమీందారో, అది ఒకటి. మూడవది ప్రాక్టికల్గా అక్కడ ఎప్పుడు ఒక అదే సంతర్పణమో లేకపోతే ఒక ఉరుసో జరుగుతుంది, ఇంకా వేరే ఏం జరగదు. మిగిలినప్పుడంతా మనకు తెలుసు కదా, కొన్ని ప్రదేశాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి హఠాత్తుగా ఆ సమయంలో.
అవును.
సో దాన్ని అలాగే కాపాడడం. ఈద్గా మైదానాలు చాలా చోట్ల ఇప్పుడు వాదనలో చాలా చోట్ల ఈద్గా మైదానాల్లో కూడా వస్తాయి.
అవును.
సో ఇది మూడో రకం. నాలుగో రకము ప్రభుత్వం ఇవ్వటం. ప్రభుత్వాలు ఉదాహరణకు షాదీఖానాలు అని ఇంకోటి అని ఇటువంటివి ఇస్తూ ఉంటాయి కదా ఆ మతానికి సంబంధించి. లేకపోతే ఇప్పుడు పంజాబీలకు సంబంధించి, మీన్ సిక్కులకు సంబంధించి కొన్ని ఉంటాయి. సో ఈ నాలుగు రకాలుగా వచ్చిన ఆస్తులు ఉన్నాయి. కానీ ఈ బిల్లులో వస్తున్న పెద్ద సమస్య ఏంటంటే, ఈ బిల్లు 1954లో మొదట ఆమోదం పొందింది, 1995లో సవరణ పొందింది, 2013లో మళ్ళీ సవరణ పొందింది. కానీ 2024 సవరణలో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఏమంటే, ఒకటి వక్ఫ్ ఆస్తి అవునా కాదా అన్నది తేల్చేది అధికారులు అని చెప్తుంది ఇది.
ఓకే.
ఇప్పటివరకు ఒక ఆస్తి ఎవరికి చెందుతుంది, ఎవరిది కాదు అని తేల్చేది కోర్టులు, న్యాయస్థానాలు. అంటే ఇది దేవాదాయ శాఖ కిందికి వస్తుందా లేదా, ఇది వక్ఫ్ కిందికి వస్తుందా లేదా అని తేల్చే అధికారం న్యాయస్థానాలు చూస్తున్నాయి. అందులో వక్ఫ్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన తర్వాత రాష్ట్రాల బోర్డులు, కేంద్రం బోర్డులు కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మీరు ఒకటేమో వక్ఫ్ బోర్డులో నలుగురు, 22 మంది ఉంటారు. 22 మందిలో నలుగురు ముస్లిమేతరులు ఉండవచ్చు అని ఒకటి పెట్టారు. మరి రాజ్యాంగం 15, 16, 28 వీటి ప్రకారం అల్పసంఖ్యాకులు తమ వ్యవహారాలు తామే నిర్వహించుకోవచ్చు. తమ వ్యవహారాలు తామే నిర్వహించుకోవచ్చు అన్నప్పుడు అన్య మతస్థులను తెచ్చి దాంట్లో ఎలా పెడతారు? అసలు ఏర్పడిందే తమ వ్యవహారాలు తామే నిర్వహించుకోవచ్చు అని ఉన్నాం. అంటే ఇన్ని జటిలమైన ప్రశ్నలు దీంట్లో. ఈ విషయాలు వదిలేసి దేవుళ్ళ పేరుతోనో ఇంకో వాటి పేరుతోనో పోటా పోటీ పట్టడం వల్ల ఉపయోగం లేదు. అని ఇప్పుడు మిగిలిన అన్ని మతాలు, ఇప్పుడు ఉదాహరణకు హిందూ మతం భారతదేశంలో ఉంది, ఇంకా కొన్ని చోట్ల ఉంది అనుకుందాము.
అవును.
హిందూ మతం లేని దేశాల్లో ఆస్తులు తగాదాలు లేవా?
కాబట్టి ఆస్తులు తగాదాలు వివాదాలు వస్తే వాటిని పరిష్కరించుకోవడం వేరు. కానీ అధికారికంగా ఒక దేశంలో ఉన్న ప్రభుత్వమే ఒక మతం యొక్క వ్యవహారాల్లో వేరే వాళ్ళు కూడా దాన్ని నిర్ణాయక మండలిలో వచ్చి ఉండవచ్చు అని చెప్తే కనుక, ఇప్పుడు టీటీడీ బోర్డే ఉంది ఉదాహరణకు. ఇప్పుడు అనితను నియమిస్తేనే ఆమె గతసారి తెలుగుదేశం హయాంలో ఆమె దాంట్లో చేరలేదు, ఎందుకు నా ఇది వివాదం అవుతుంది.
అవును.
సో ఇలాంటి సమస్యలు ఇప్పుడు ఇక్కడ చేర్చొచ్చు, చట్టరీత్యా చేర్చొచ్చు. కాబట్టి ఒకటి ఆస్తులకు రక్షణ. ఇప్పుడు ఏమవుతుంది రేపటి నుంచి ప్రతి ఆస్తి వక్ఫ్ ఆస్తి అవునా కాదా అని కేసు రావటం, అది కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్ళటం, కలెక్టర్ నిర్ణయం తీసుకోవటం, దాన్ని ఒప్పుకోవడం ఒప్పుకోకపోవటం. కాదు ఇవన్నీ మేము పేద ముస్లింలకే ఇల్లు కట్టించిస్తాము, అమీర్ గరీబ్లో గరీబ్లో ఇంకో అంటే అది ఎవరికి ఇబ్బంది లేదు, ప్రభుత్వం అలాంటి శాసనం చేస్తుంటే.
అవును.
వీళ్ళు చేస్తుంది ఏంటి, ఇప్పుడు ఈ ఆస్తులు తీసుకొని ఇందాక మనం చర్చించినట్టుగా ఇక్కడ షాపింగ్ మాల్ కడతాము, లేదా ఇప్పుడు చాలా నగరాల్లో varma దళితులకు సమాధులే లేవు, సమాధులకు శ్మశానాలకు స్థలాలు లేవు varma. నేను చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి దళిత సంఘాలు కుల వివక్ష వ్యతిరేక సంఘాల యొక్క మొదటి డిమాండు శ్మశానాలకు స్థలాలు కావాలి అని. మీరు అక్కడికి వెళ్తే కూడా ఒకదాని మీద ఒకటి కట్టి నానా బీభత్సంగా ఉంటుంది. జీవిత వాస్తవాలు ఎవరు చర్చించట్లేదు, ఆ పై పైన పై పైన మాట్లాడుతున్నారు. కానీ కాబట్టి ఇక్కడ వక్ఫ్ మీద వస్తున్న ఇంకా ముఖ్యమైనది భారతదేశం భిన్న మతాలతో కూడింది. ఒక మతం వాళ్ళలో ఇప్పుడు మీరు కనుక సందేహాలు సృష్టిస్తే ఇక్కడ సామరస్యము శాంతి సామరస్యాలు భగ్నమైతే ఏం జరుగుతుంది అన్నది ఒక పెద్ద ప్రశ్న. ఇంకా అంతే అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్నని అక్కడ ఆగకుండా అసలు ముస్లింలది ఏముందండి, ఆస్తులన్నీ క్రిస్టియన్స్ కదా ఉన్నాయి, ఏ ఊళ్ళో చూసినా వాళ్ళకే కదండి పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద చర్చిలు, కొత్త కొత్తవన్నీ పుట్టుకొస్తున్నాయి. వీటిని కదా కంట్రోల్ చేస్తే ఈ దేశంలో పెద్ద మతంగా ఉన్నటువంటి హిందూ మతానికి అని వాదించేవాళ్ళు. సో మేము మా తదుపరి లక్ష్యం టార్గెట్ క్రైస్తవ చర్చి ఆస్తులని ఒక వాదన కూడా ఇక్కడ ప్రచారం కూడా నడుస్తుంది. సో ఈ విధంగా వక్ఫ్ చట్టం అన్నది, వక్ఫ్ సవరణ అన్నది, సవరణ ఏం కాదు, ఇప్పుడు వచ్చేది ఇంకా 24 వక్ఫ్ యాక్ట్.
సవరణ.
ఇది 2024లో ప్రారంభించారు, ఇప్పుడు అది ఆమోదించారు. ఈ కొత్త వక్ఫ్ చట్టం అన్నది ఈ దేశం యొక్క మత సంబంధాల్లో, రాజకీయ సంబంధాల్లో పెద్ద సమస్య, పెద్ద సవాలుకు దారితీసే అవకాశం కూడా ఉంది. దీన్ని సుప్రీంకోర్టే దీనికి ఒక సహేతుకమైన పరిష్కారం చూపిస్తుందని ఆశించాలి. ఈ లోపల రెచ్చగొట్టే విధంగా మాట్లాడేవాళ్ళు, దీనికేంటి దానికేంటి అని పోటీ పెట్టేవాళ్ళు.
అవును
పోటీలు కుదరదండి ఇక్కడ. ఇక్కడ కావాల్సింది ప్రశాంతంగా పరిష్కరించుకోవటమే చాలా ముఖ్యం.
సార్.
సో ఇవి కొన్ని కొన్ని వాస్తవాలు, ఇంకా చాలా కోణాలు ఉన్నాయి దీనికి సంబంధించి.
అవును అవును
స్థానికంగా వీటి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు నేను స్టూడియోలో కూర్చొని చర్చించిన దానికంటే ఒక మలుపులో ఒక జెండా కట్టి ఉంటాడు ఒకడు, అది ఇదా వాళ్ళదా వీళ్ళదా, ఇది ఇక్కడ ఉండాలా వద్దా గొడవ వస్తుంది.
అవునండి
ఎన్ని రోడ్డు పక్కన ఇవి ఉంటాయి మనకు, గుళ్ళు ఎన్ని ఉంటాయి, మసీదులు, జెండాలు ఎన్ని ఉంటాయి. అది సమస్య.
సార్. సార్ ఏంటి
ఊరి చావిడిలో పీర్ల పండుగ చేస్తారు చాలా గ్రామాల్లో పీర్లు పెడతారు అక్కడ మొహరం వచ్చినప్పుడు.
అవును.
ఇప్పుడు అక్కడ పెట్టచ్చా పెట్టకూడదా? సో ఇది దీనికి ఏది కందిరీగల తుట్టను కదిలించడం అంటారే, అది చేయకుండా ఉండడం ఇక్కడ చాలా ముఖ్యం.
సార్ సార్ ఏంటి తమిళనాడు గవర్నర్కి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ. గవర్నర్ వ్యవహారం సరిగ్గా లేదని